Shri గురుభ్యో నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమో నమః. జూన్ మొదటి వారంలో మరి మకర రాశి వారికి మనోవిచారము, యత్నకార్య భంగము, ఉద్యోగంలో కాస్త ఇబ్బందులు పడేటువంటి అవకాశము, శారీరక అనారోగ్యము, మానసిక చింత కలిగేటువంటి అవకాశము జూన్ నెలలో మకర రాశి వారికి మొదటి వారంలో ఉంది. రెండవ వారానికి వచ్చే వరకు వీరికి మానసిక ప్రశాంతత, సౌఖ్యము, కుటుంబంలో ఆనందమైనటువంటి జీవితం గడపడము, తద్వారా కీర్తి, ధనలాభము, మెండుగా గౌరవము ఇవన్నీ కూడా మెండుగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. మూడో వారంలో వీరికి మకర రాశి వారికి అనానుకూలమని చెప్పవచ్చు. వృధా ప్రయాస, బంధుజనుల వల్ల విరోధము, కుటుంబ సభ్యుల వల్ల కలహాలు, అంతర్గత కలహాలు, ఆర్థికమైనటువంటి చిక్కులు ఎదుర్కోవడము, తేజోహీనత, ద్రవ్య నష్టము, వృధా భ్రమణము ఇవన్నీ కూడా మెండుగా ఉన్నాయి. ఈ మకర రాశి వారికి జూన్ నెల నాలుగో వారంలో కాస్త మెరుగ్గా ఉండవచ్చు. వీరికి అవసరానికి కావలసినటువంటి డబ్బు స్నేహితుల చేత స్నేహితులు ఆదుకుంటారు. అదేవిధంగా వీరు తీర్థయాత్రలు చేసేటువంటి అవకాశం మెండుగా ఉంది. నాలుగో వారంలో ఏదైనా దేవాలయ సందర్శనం కానీ, సత్సాంగత్యం కానీ, మహాత్ముల యొక్క దర్శనం కానీ చేసుకునేటువంటి అవకాశం మెండుగా ఉంది. తద్వారా మానసిక ప్రశాంతత ఏర్పడేటువంటి అవకాశము, ధనాదాయము, సమాజంలో గౌరవము పెరిగేటువంటి అవకాశం ఉంది. ఈ మకర రాశి వారు రామతారక మంత్రాన్ని జపించిన ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యమహని ఈ ఆపదోద్ధారక స్తోత్రాన్ని పఠించిన, శ్రీరామునికి రామాలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్న, ఆ రాముడికి ఏదైనా శనివారం రోజు కొబ్బరికాయ కొట్టి హారతిప్పించి పులిహోర నివేదన పెట్టినట్టయితే ఈ మకర రాశి వారికి పరిహారంగా చేయవచ్చు. వీరికి ఆ రామానుగ్రహం వల్ల శుభం జరుగుతుంది. దైవం ఎప్పుడు కూడా దైవాన్ని నమ్మినటువంటి వారికి కష్టాలు రావు. కాబట్టి వీరు రామానుగ్రహాన్ని పొందినట్టయితే వీరి కోరికలన్నీ కూడా నెరవేరేటువంటి అవకాశం మెండుగా ఉంది. ఇది మకర రాశి వారికి జూన్ నెలలో జరిగేటువంటి ఫలితాలు. శుభం భూయాత్.